మీరు చూస్తున్న సిఎఫ్ అండి. అయితే ఏ రకమో తెలియదు, సీడ్ రకాలు సిఎఫ్ 2023వ సంవత్సరం ఏసీ కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన స్టాక్ రకాలు ఇవి. ఈ రంగులు ఉన్నాయి చూడండి. ఇవి 10,000 పడ్డాయి. ఇది కొద్దిగా 341 లాగా ఉందని, ఇది కూడా సిఎఫ్ఏ 341 లాగా ఉంది కానీ చెప్పలేము, కరెక్ట్ కాదు. ఇది 10,500 వేశారు. సీడ్ తాల్ 6,500 వేశారు. అంత రంగులేం కాదులే ఎందుకండి. ఈ సిఎఫ్ అండి, 2023లో పెట్టిన సిఎఫ్. ఇందాక ఎరుపు వీడియో తీసాం, దాంట్లో ఈ రంగులు లేవు. సూపర్ 10 తాలు అంతగా చమక్ లేదు, సైజు ఉంది కానీ చమక్ లేవు. ఈ 6,500 వేశారు. సూపర్ 10 తాలు. సూపర్ ఏం కాదు కానీ డీలక్స్ అండి. తేజ 15,000 వేశారు. సైజు బాగుందండి. తోడయాలు తీసేవాళ్ళు రాశారు. సన్న కత్తి కూడా బాగుంది. డీలక్సే కానీ సూపర్ అయితే కాదు. రంగు కూడా భలే ఉందండి. 341 మీడియం కింద 13,000 రాశారు. 341 మీడియం ఇది 13,000 రాశారు. ఒరిజినల్ అయితే కాదు కానీ 341 మీడియం అనే చెప్పాం మేము. చూడ్డానికి ఒక రకంగా లేదు ఇది. రంగు బాగుంది. డీలక్సే కానీ సూపర్ ఏం కాదు. క్లాసిక్ 14,000 వేశారు. ఎక్కడన్నా కాయ తలపరింది, అందువల్ల 14,000 వేశారు. ఇంకా బెస్ట్ అనుకోండి, 14,000 వేశారు. క్లాసిక్ తలపురం చూసారా అని రంగు బాగుంది. మీడియమే కానీ రంగు బాగుంది. తేజ
35 రూపాయలు అయితే వేద్దామంటే 30 రూపాయలు అయితే ఈ లాట్లు మూడు వేద్దామని.
3,000 13,000 అడిగారు. మీడియం
పెట్టుకొని నేనేమన్నాను ఆయనలే.
మీడియా మామూలుగా చేస్తావా కాసేపు ఆగి. బెస్ట్ ఆరుమూరు బెస్ట్ అంతే. బెస్ట్ 13,000 వేశారు. ఆరుమూరు రంగుపరంగా బాగుంది కానీ సైజ్ తక్కువ. బెస్ట్ బెస్ట్ అంతే. ఆరు మొత్తాలు 8,000 వేశారు. సైజు బాగుంది. ఎరుపులు కూడా తగులుతున్నాయి అక్కడక్కడ.
ఇవన్నీ బెస్ట్లు అంతే. 15,000 ఒకళ్ళు, 15,500 ఒకళ్ళు రాశారు బెస్ట్లు. 334లు అన్నీ 15,000, 15,500 వేశారు. 4 డీలక్స్ అండి. సైజు బాగుంది. డీలక్స్ కింద 16,000 రాశారు. చూసారా, బాగుంది. కానీ డీలక్సే కానీ సూపర్ ఏం కాదు. 3 డీలక్స్ అండి, 13,500 వేశారు డీలక్స్. కానీ ఇది కౌంటర్ సేల్ పోయే రకం కాదు, గుర్తుపెట్టుకోండి. కౌంటర్ సేల్ పోయే రకం మీకు చూపిస్తా తర్వాత. అవి ముడతుండవు, సాఫ్గా ఉంటాయి. కానీ ఇది మాత్రం డీలక్స్ అండి. ఆరుమూరు 13,500 వేశారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. 5531 సింజెంటా అండి, మీడియాలే. చూసారా రంగు ఎట్లుందో? 5531 సింజెంటా మీడియాలు. ఒకళ్ళు 12,000, ఒకళ్ళు 12,500, ఒకళ్ళు 13,000. ఎవరు ఆర్డర్ వాళ్ళదండి. మీడియం 5531. సైజ్ తక్కువ బెస్ట్. 355 బ్యాడీలు 15,500 వేశారు. బెస్టే కానీ రంగు బాగుంది, కానీ సైజ్ తక్కువ. రంగు బ్రహ్మాండం, సూపర్ ఏం కాదు కానీ బెస్ట్ క్వాలిటీ. నంబర్ 5 16,000, 16,500 వేశారు. సైజు లేదు, ఒక సైజుగా లేదు ఇది. అవును, బెస్ట్ అంతే. 16,000, 16,500 ఇద్దరు రాశారు. సైజు తక్కువ ఉన్నాయి. ఇది సైజు తక్కువ, ఇది పెద్ద.
తెలపట్లేదు.
అవునవునవును, రోమిట్ షార్కోన్ అండి. డీలక్స్లు 14,500 వేశారు. షార్కోన్ డీలక్స్ బాగుందండి క్వాలిటీ.
ఇదొకటి, ఇదొకటి,
డీలక్సే.
ఇది కూడా మూడు లాట్లు వేశారు.
ఇది లైట్ కలర్ ఆర్మోర్ అండి, సాఫ్ట్గా ఉంది చూసారా, ముడత లేకుండా. ఇది ఇలాగుంటే 334 క్రాసింగ్ కింద 14,000 రాశారు. ఇంకా 14,500 చెబుతున్నారు. ఎందుకంటే 334 డిమాండ్ ఉంది కదా, ఇంకా ఈ క్వాలిటీ రకాలు అడుగుతున్నారు. లైట్ కలర్ చూడండి, ఇది మెయిన్ లైట్ కలరు, ముడత లేదు, సాఫ్ట్గా ఉంది. కావాలంటే చూడండి మళ్ళీ సాఫ్ట్గా ఉండిద్ది. ఇది చూడండి డీలక్స్ తాళంట 10,000 వేశారంట. ఇవి ఏమో 9,000, 9,500 అట్లా వేశారంట. తీర్థాలు సైజులు ఉన్నాయి కాబట్టి. మళ్ళీ ఇది కూడా 10,000 వేశారంట. అసలు ఎరుపు ఎక్కువ ఉంది దీంట్లో. ఇదిగో సూపర్ 10 medium best.
మీడియం బెస్టే 15,000 వేసారంట. సూపర్ 10. ఇది 334 సూపర్ 10. ఇది కూడా రోమి 26 అండి, బెస్ట్. 15,000, 15,200. కాదు, డీలక్స్ అండి ఇది. 15,000, 15,200 వేసారంట. రోమి 26 సూపర్ అయితే కాదు. 15,500 చెబుతున్నారు, మళ్ళీ 15,000, 15,200 వేశారు. డీలక్సే. మరి డార్క్ అయిపోయింది. బెస్ట్ 341 17,000 వేశారు. 16,000 నుంచి 17,000 దాకా వచ్చింది. 16,000 కూడా వేశారు. మరి కొద్ది కలర్ డార్క్ అయిపోయింది, కానీ ఈ కలర్ కావాలి. కలరు ఏదైనా కానీ 14,500. ఇదొకటే 14,500 ఎక్కువ అడుగుతున్నారంట. అది 14,500, 14,800 అడుగుతున్నారంట. బాగున్నాయి క్వాలిటీలు, బెస్ట్లు. 14,500 నుంచి 14,800. ఇది 14,800. 600 వేసారంటండి. రంగులు లేవు ఇవన్నీ. ఇదిగోండి, 8,600. 500 వేయలే, 6 రూపాయలు ఏముంది కానీ తేతాలు అసలు రంగులు లేవు చూడండి, ఎట్లున్నాయి చూడండి రంగులు. సైజ్ తక్కువైనా బెస్ట్ 2043 20,000 పడ్డాయంట. బెస్ట్, బాగుంది రంగు, కాబట్టి సైజ్ తక్కువ. డీలక్స్ అండి, 17,500. అమ్మో. పల్నాడి ఇది కూడా సూపర్ ఏం కాదు, మళ్ళీ డీలక్స్ అంతే. పల్నాడి సూపర్ 10. కాయ ఉబ్బికుంది చూడండి, కౌంటర్ సేల్ పోయే క్వాలిటీ, లైట్ కలర్. బిఎఫ్ తేజాలండి, పోయిన సంవత్సరాన్ని. బిఎఫ్ సిఎఫ్ మరి సిఎఫ్ అనుకుంటా. 12,000 పడ్డాయండి. పిక్కలు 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 తేజాలండి, 12,500 వేశారంట. రంగు బాగుంది చూసారా, పిక్కలు ఎగురు పిక్కలు, కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది. 22,000 అయితేనే ఇస్తానన్నారంట. 21,500 వేశారంట. 2043 డీలక్స్. అసలు కలర్ చూడండి ఎట్టుందో. డీలక్స్ 21,500 వేశారు. 22,000 అయితేనే ఇస్తానన్నారంట. సూపర్ 204.
డీలక్స్ అండి, 273 ఒరిజినల్. కలర్ చూసారా, పౌడర్ కలర్. తొడా తీసేవాళ్ళు రాశారు. 16,000 ఒకళ్ళు, 16,500 ఒకళ్ళు రాశారు. 273 original deluxe. సంవత్సరానండి 5531 సింజెంటా. తెలపర తగ్గుతుంది చూడండి, రంగు బాగుంది కాబట్టి 13,000, 13,500, 13,000 అండి, 13,500 చెబుతున్నారు, 13,000 వేశారు. తెలపర తగ్గుతుంది చూడండి, రంగు బాగుంది కాబట్టి. నంబర్ 5 కర్ణాటక ముడుతుంది, రంగు మాత్రం హైలైట్. బెస్ట్లు 15,000 వేశారు. ముడత ముడుతుంది కాయ, కానీ రంగు చూడండి ఎక్సలెంట్ ఉంది, కలరు బెస్ట్ అంతే. 15,000 వేశారంట.